దంతాలు శుభ్రంగా ఉంటేనే మెదడు పదిలంగా ఉంటుందన్నమాట. మెదడు ఆరోగ్యంగా ఉండాలంటే దంతాలను కూడా మనం శుభ్రంగా ఉంచుకోవాలి. మన పళ్ళని శుభ్రంగా ఉంచుకుంటే మన మెదడు కూడా ఆరోగ్యంగా ఉంటుందని సంబంధం చెప్తున్నమాట. ఈ రెండింటికి సంబంధం ఏంటని అనుకుంటే మతిమరుపు, అల్జీమర్ జబ్బులో పాలు పంచుకునే మెదడులోని హిప్పోకాంపస్ క్షీణించడానికి చిగుళ్ళ జబ్బు, పళ్ళు ఊడడానికి మధ్య సంబంధం ఉన్నట్లు జపాన్లోని యూనివర్సిటీ అధ్యయనం పేర్కొన్నమాట. మతిమరుపు సమస్యలు ఏవీ లేని సగటున 60 ఏళ్ళు పైబడిన కొందరిని ఎంచుకుని ఈ అధ్యయనం నిర్వహించారు. వీరికి ముందే స్కాన్ చేసి మెదడులో హిప్పోకాంపస్ పరిమాణాన్ని కొలిచారు. కొన్ని దంతాలు ఉన్నాయి, చిగుళ్ళు ఎంత కింద జారాయి అనేవి లెక్కించారు. ఒక మాదిరి చిగుళ్ళు జబ్బులుండి కొద్దిగానే పళ్ళు ఊడిన వారిలో ఎడమ వైపు చాలా వేగంగా కుదించిపోయినట్లు గుర్తించారన్నమాట. హిప్పోకాంపస్ ఎడమ భాగం బాగా కుదించిపోయింది అంటే మెదడు దంతాలు శుభ్రంగా ఉంటే మెదడు కూడా పదిలంగా ఉంటుంది అన్నమాట. మతిమరుపు, అల్జీమర్స్ ఇలాంటి వ్యాధులు త్వరగా రాదనమాట. పళ్ళు ఊడకుండానే కాదు, మొత్తంగా పళ్ళ ఆరోగ్యం కాపాడుకోవడం ముఖ్యమని పరిశోధకులు చెప్తున్నమాట. అంటే చిగుళ్ళు జబ్బు తీవ్రంగా ఉండి తక్కువ పళ్ళు ఊడిన వారిలో మెదడు వేగంగా కుదించిపోవడం గమనార్హం. కదిలే దంతాలు తొలగించుకుని కృత్రిమ దంతాలు బిగించుకోవాలని కూడా సూచిస్తున్నారు. తీవ్ర చిగులు జబ్బులు కలవారు కదిలే దంతాలను తొలగించుకుని కృత్రిమ దంతాలు బిగించుకోవాలని కూడా సూచిస్తున్నారు. మెదడు బాగా పనిచేయాలంటే హిప్పోకాంపస్ క్షీణించకుండాను చిగుళ్ళు జబ్బు ఉండకుండా పళ్ళు ఊడడానికి మధ్య సంబంధం ఉందని గుర్తించారన్నమాట. అందుకనే పళ్ళు ఆరోగ్యంగా ఉంటే మన మెదడు కూడా ఆరోగ్యంగా ఉంటుందని చెప్తున్నారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.